నెల్లూరు జిల్లా వాకాడు ఆర్టీసీ బస్సు డిపోలో కార్మికుల సమస్యల పరిష్కారం కొరకు రెండవ రోజు కార్మికులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా డిపోలో సమస్యలపై వాకాడు డిపో మేనేజర్ మొండి వైఖరి ప్రదర్శిస్తున్నారని ఎంఎన్యు డిపో అధ్యక్షులు ప్రశాంత్ అన్నారు. ఆర్టీసీ అధికారులు డిపో సమస్యలపై చర్చలు సానుకూలంగా జరగనందున డిపో వద్ద మూడు రోజుల పాటు నిరసన తెలియజేయడం జరిగిందన్నారు. డిపో మేనేజర్ స్పందించకపోవడం వల్ల ధర్నా చేయాలని నిర్ణయించడం జరిగిందన్నారు.
నేషనల్ మజ్దూర్ యూనిట్ వాకాడు డిపో గ్యారేజ్ కార్యదర్శి. ఏదైతే ఈ డిపో మేనేజర్ గారు వైఖరి సరిగా లేని దానివల్ల రెండు రోజులు ధర్నాకి పిలుపునివ్వడం జరిగింది. ఈ మేనేజర్ గారు రేపు నెలతో ఈ డిపోకి వచ్చి సంవత్సరం రోజులు అవుతుంది. ఈ మేనేజర్ గారు ఇక్కడ డిపోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి షెడ్యూల్స్ అన్నింటిని కూడా తగ్గించేసి ఇష్టానుసారంగా మార్చుకుంటూ ప్రయాణికులకి ఇటు ఉద్యోగస్తులకు కూడా ఇబ్బంది చేసేటువంటి పనులు చేపడుతూ ఉన్నాడు. ఈ ఈ డిపోలో ఇటువంటి వైఖరి మీద ఇది ఈ మీద రెండోసారో మూడోసారో ఈ విధంగా ధర్నాలు చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఇటువంటి వైఖరి అనేది ఉండదు. ఎక్కడ కూడా డిపో మేనేజర్ అనే వ్యక్తి అటు ఉద్యోగులతో మంచిగా ఉంటూ ఏ విధంగా ప్రయాణికులకు అవసరమో సర్వీసులను ఆ విధంగా తిప్పుకుంటూ ఉద్యోగస్తులకు ఏం కావాలని చెప్పి ఆ విధంగా ఏర్పాటు చేసుకుంటూ చేస్తున్నటువంటి డిపో మేనేజర్ గారు వైఖరి సరిగా లేని దానివల్ల డిపో కమిటీగా మేము ఇరవై తొమ్మిదో తేదీ మెమోరాండం ఇస్తే చర్చిలు పిలిచి చర్చిలు కూడా సానుకూలంగా లేని పిదప మేము పదో తేదీ ఇవ్వటం జరిగింది. మేము మెమోరాండం మళ్ళీ రెండు రోజులు ధర్నా చేస్తామని నిన్న చర్చిలు పిలిచాడు. కానీ చర్చిలో కూడా తన వైఖరి అయితే ఎక్కడా మారలేదు. అందుకని ఈ రెండు రోజులు ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. తదుపరి కూడా వైఖరి కానీ మార్చుకోకపోతే తర్వాత నిరా రిలే నిరాహార దీక్షలు కావచ్చు, అవసరమైతే పై నాయకత్వం యొక్క సపోర్ట్ తీసుకొని ఏదైనా సమ్మె చేయాల్సినటువంటి పరిస్థితి అవసరమైతే మేము డిపో కమిటీగా కూడా నిర్ణయం తీసుకుని సమ్మె చేస్తామని కూడా మేము ముందుకు పోతామని కూడా తెలియజేసుకుంటూ.
ధర్నా కార్యక్రమం చేపట్టడానికి ముఖ్య ఉద్దేశం డిపో మేనేజర్ గారు, వాకా డిపో మేనేజర్ గారు మొండి వైఖరి పైన మీకు అందరూ తెలిసిన విషయమే. గత నెల ఇరవై తొమ్మిదవ తేదీ మెమరాండం ఇచ్చాం. పదో తేదీకి చర్చలు పిలిపించారు. పదమూడు పద్నాలుగో తేదీ చర్చలు సానుకూలంగా స్పందించిన కారణంగా పదమూడు పద్నాలుగో తేదీ ధర్నా ఎర్ర బ్యాడ్జీలు పెట్టి నిరసన కార్యక్రమం తెలియజేశాం. అయినా కూడా సానుకూలంగా స్పందించిన కారణంగా నిన్న ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టాం. అయినా కూడా డిపో మేనేజర్లో స్పందించే పరిస్థితి లేనందున ఇంకా ముందుకు తీసుకొని పోయి ఈ ధర్నాని ఇంకా పెద్దదిగా చేస్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఈ ధర్నాకి ముఖ్య ఉద్దేశం two eight one booking A D C అతను సెలవులు ఇవ్వకుండా, ఇవ్వాల్సిన సెలవులు ఇవ్వకుండా మహిళల పట్ల అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఇవ్వాల్సిన స్పెషల్ లీవులు కూడా ఇవ్వకుండా ఇబ్బంది పాలు చేస్తున్నారు. ఇంకోటి, గౌరవ ఎండీ గారు, గౌరవ ఈడీ గారు, తిరుపతి జిల్లా డిప్యూటీఓ గారు సర్క్యులర్ ఇప్పించినట్టు ఇప్పించినప్పటికీ ఒక డిపో అత ఇతర యూనియన్ సెక్రటరీని టూ ఎయిట్ వన్ బుకింగ్ ఏడీసీలో వాడుతున్నారు, అవుట్ గోయింగ్లో వాడుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. వాళ్ళు ఇచ్చిన డిప్యూటీఓ గారు, ఈడీ గారు, ఎండీ గారు ఇచ్చిన సర్క్యులర్ని వెంటనే అమలు చేయాలని కోరుకుంటున్నాము. ఇంకో విధంగా ఆబ్సెంట్ల విషయంలో అయితే మరీ దారుణంగా ప్రవర్తిస్తున్నారు. Two eight one booking A D C మొత్తం డిపో ఆయన చేతిలో ఉన్నట్టు ఆయన ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. ఒక మనిషికి ఇబ్బంది అయినప్పుడు ఇంకో మనిషిని అరేంజ్ చేసినప్పుడు, ఆ బండికి మనిషిని అరేంజ్ అయినప్పుడు, ఆ బండి పోయినప్పుడు వాళ్ళకి.